హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. షాయి పెడదామంటే పాలు లేవు, ఒక ప్యాకెట్ తెస్తే నిన్న సాయంత్రమే అయిపోయింది. ఇప్పుడు అత్తమ్మ ఏం పోతుంది షాప్కు, నేనే పోయి పాల ప్యాకెట్ తెస్తుంది. నిన్ననే వద్దు తీ అత్తమ్మ అంటే పోయింది తెచ్చింది.
చింటూ చింటూ మనము షాయి తాగుదాంపా. మా అమ్మ షాయి పెడతా అన్నది, పోయి షాయి తాగుదాంపా చింటూ. సరే బావా, మనము చాయ్ తాగుదాము. చాయ్లా బిక్కేసుకొని తింటే మంచిగా ఉంటది. మనము బిస్కెట్లు వేసుకుందామా చాయ్లా? సరే చింటూ, దా పోదాము, బిస్కెట్లు కూడా వేసుకుందాం చాయ్లా. మా అమ్మను చాయ్ పోయమందాం దా మరి. అమ్మా అమ్మా.
ఆ ఏంటిదిరా కన్నయ్య?
అమ్మా షాయి పోయమ్మా, నాకు చింటుకు షాయి పోయి, నేను చింటూ షాయి తాగుతాము.
షాయి పోయన్నారా కన్నయ్య? పాలు లేవురా, పాలు అయిపోయినాయి, షాయి పెడదామంటే. ఉండు, నేను షాప్కి పోయి పాల ప్యాకెట్ కొనుక్కొని వస్తా.
ఆ అమ్మా, షాప్ పోతావా? నేను కూడా వస్తామ్మా, నేను ఇంట్లో ఉన్నా, నన్ను కూడా తోలుకపో. చింటూ నేను ఇద్దరం వస్తామమ్మా షాప్కు.
అగో ఏమైందవ్వా, షాప్కి వస్తామంటుర్రు, ఎటు పోతుర్రు?
ఏం లేదత్తమ్మ, షాయి పెడదామంటే పాలు అయిపోయినాయి, షాప్కి పోయి పాల ప్యాకెట్ కొనుక్కొస్తా, ఇంట్లో ఉండురా అంటే మేము కూడా వస్తామంటుర్రు అత్తమ్మ వీళ్ళు.
అయ్యో పాలు లేవ్వా షాయికి, నువ్వు పోయి ఏడ కొనుక్కొస్తావవ్వా? నువ్వెందుకు, నేను పోయి తెస్తది.
నువ్వేం పోతావు అత్తమ్మ పొద్దు పొద్దుగాల, నేను పోయి మాదేస్తతి, నువ్వు ఇంట్లోనే ఉండు, పిల్లల్ని చూసుకో.
ఏ నాకేమైందవ్వా, నేను మా పోతా. అప్పుడంటే కళ్ళు కనిపించక భయం ఆవు, ఎటు పోవాలో ఏమో అర్థం కాక. ఇప్పుడు కన్ను ఒకటి కనిపిస్తుంది కానవ్వా, నేను మా పోయి తెస్తుంది.
అమ్మ నాని, షాప్కు నువ్వు పోతావా? అయితే నేను చింటూ వస్తామని అంట.
అరే ఎందుకురా కన్నయ్య, సప్పుడు గంట ఇంట్లో ఉండురిరా మీరు.
ఆ అమ్మ, నేను ఇంట్లో ఉన్నా, నేను నానంట షాపుకు పోతా.
వస్తే రాంతి అవ్వా, పోయి వస్తాంతి. ఏ ఏం కాదు అవ్వా, నేను పోయేస్తుంది, పోయి పాల ప్యాకెట్ కొనుక్కొని వస్తా. దారా కన్నయ్య, చింటూ పోయేద్దాం పర్రి.
సరే నాని, పోదాం పా, నువ్వు నేను చింటూ పోదాం పా షాప్కు.
అరే కన్నయ్య, నానెంటనే వర్రి, ఏం కోతి పనులు చేయకు, బయట పోయినాక నాని చెప్పినట్టే ఇను మరి.
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది? కోతి పనులు చేయకని నేనెందుకు చేస్తామ్మా కోతి పనులు? నాని ఎట్లా చెప్తే గట్లనే ఇంటా.
నాకు ఇంత మంచి అత్త దొరుకుడు నా అదృష్టం. సొంత బిడ్డను ఎట్లా చూసుకుంటుందో తల్లి అట్లనే చూసుకుంటుంది. మేము కిరాయిన్న ఇంట్లోకించి మా ఇంటికి వచ్చి నెల రోజులు అవుతుంది. నెల రోజులు అయినట్టే లేదు, ఎట్లా గడిచిపోయినాయో ఏమో.
నాని నాని నాకు బిక్కి కొనిస్తావా? నాకు చింటుకు బిక్కి కొనిస్తావా? మేము చాయ్ వేసుకొని తింటాము.
కొనిస్తారా కన్నయ్య? నీకు కొనియకపోతే ఎవరికి కొనిస్తారా? నీకన్నా నాకేం ఎక్కువరా? పర్రి ఏం కొనుక్కుంటారో కొనుక్కుందురు పర్రి. షాప్లో ఎవరు లేరందవ్వా, దుకాణంలోకి రర్రి.
ఆగో బాగున్నావా నర్సక్క? ఎప్పుడు వచ్చినావు? మీ కొడుకు దగ్గరికి పోయినావేమో ఇన్నొద్దులు.
ఆ బాగున్నా తమ్మి, బాగున్నా. ఓ నేనొచ్చి నెల దగ్గరకు వస్తుంది తమ్మి.
ఆగో నెల రోజులు అవుతుందా నర్సక్క నువ్వు వచ్చి? కనిపించకనే పోతివి. వెనకెవళ్ళు నీ మన్మల్లా నీ కొడుకు కొడుకులాలు?
ఆ మన్మల్లే తమ్మి.
కళ్ళు మొత్తమే కనిపిస్తలేవని కొడుకు దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించుకున్నావా అక్క? కళ్ళు ఇప్పుడు ఎట్లున్నాయి, మంచిగా కనిపిస్తున్నాయా మరి?
ఆ కనిపిస్తున్నాయి తమ్మి, మంచిగానే కనిపిస్తుంది. ఒకటే కన్నుకు ఆపరేషన్ చేసిర్రు, ఇంకో కన్ను ఆరు నెలలు అయినాక వేస్తామన్నారు తమ్మి. రెండు ఒకసారి వేయలేదు.
అట్లా నా అక్క ఒక కన్నుకే చేసినారైతే ఏముంది తీయక్క, చూస్తుంటే రోజులు గడుస్తూనే ఉంటాయి. ఆరు నెలలు కాగానే ఇంకో కన్ను కూడా ఆపరేషన్ చేయించుకో.
ఆ చేపించుకుంటా తమ్మి, చేపించుకుంటా.
ఏదో తీయక్క, కొడుకు కోడలు మంచోళ్ళు అయ్యేపటికే నిన్ను గట్ల తోలుకోపోయి కళ్ళకు ఆపరేషన్ చేయించుకొని రెండు నెలలు మూడు నెలలు ఉంచుకొని మళ్ళా కోడలు కూడా తోలుకొని వచ్చిర్రు అని పడుతుంది. మంచోళ్ళు కాబట్టి గట్ల చూస్తుర్రక్క ఈ రోజులల్లా ఎవరు చూస్తుర్రు?
నా కొడుకు కోడలు మంచోళ్ళు తమ్మి, మంచోళ్ళు అయ్యేపటికే నేను గిట్ల బతున్నా. వాళ్ళే చూడకపోతే నా బతుకు ఏమవునో తమ్మి.
బావా పాలు బిస్కెట్లు ఈమను, మనం ఇంటికి పోదాము, ఎంతసేపు ఈడనే ఉందాము. చింటూ నువ్వు ఆగరా, నాని ఆయనతోని మాట్లాడుతుంది. అప్పుడు మా నానికి మేము కళ్ళకు ఆపరేషన్ చేపించినాము, మా డాడీ చేపించిండు, అదే చెప్తుంది. అప్పుడు మా నానికి కళ్ళు కనిపించలేదు, మస్తు బాధపడ్డది మా నాని.
సరే తీ తమ్మి, ఓ పాలు రెండు బిస్కెట్ల పూడలు ఇయ్యి, నేను పోతా, మా కోడలు ఎదురు చూస్తుండొచ్చు.
ఆ, ఇస్తా అక్క ఇస్తా.
ఇగో తమ్మి పైసలు. కన్నయ్య ఈ పాలు తీసుకుపోయి అమ్మకి పోరా, అమ్మ చాయ్ పెడుతుంది.
సరే నాని, ఇయ్యి నేను తీసుకుపోయి అమ్మకి ఇచ్చేస్తా. అమ్మా అమ్మా.
ఆగో ఇద్దరే వచ్చిర్రు, చింటుగాడు కన్నయ్య. అత్తమ్మేది? ఆ కన్నయ్య ఏంటిదిరా, నేను గీడున్నా.
అమ్మా అమ్మా, ఇగో ఈ కవర్లా పాలున్నాయి, నాని చాయ్ పెట్టమన్నది.
నేను షాయి మా పెడతా గాని నానెటు పోయిందిరా, మీరిద్దరే వచ్చిర్రు.
అమ్మా నాని బయటనే ఉంది, నన్ను పాలు తీసుకుపోయి మీ అమ్మకిచ్చి చాయ్ పెట్టమని చెప్పింది.
సరే సరే తీ, బయట కూర్చుందేమో. సరే తీ, నేను షాయి పెడతా, మీరు కూడా బయట పోయి ఆడకపోర్రి, షాయి కాగానే పిలుస్తా.
సరే అమ్మా. చింటూ పారా, మనము బయట ఆడుకుందాం పా.
మన సొంత ఇంటికాడ ఉన్న సవలతు మనము కిరాయికున్న ఇంట్లుంటుంది. ఈడైతే మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఆన్నైతే కిరాయికున్న దగ్గర ఓనరు మనుషులను చూస్తే ఓర్వనే ఓర్వది. తుమ్మినా కష్టమే, దగ్గినా కష్టమే ఆ ఓనర్తోనైతే. ఓనర్ సల్లగుండా ఓనరు గిటెంకాలనే వచ్చి ఉండుర్రా, ఏదో ఒకటి చేసుకొని బతుకుదామంటే డ్యూటీ డ్యూటీ అనుకుంటా కొడుకు అటే ఉండబట్టే.
నాని నాని గట్ల కూర్చున్నావేంది? ఏమైంది నాని నీకు?
ఏం కాలేరా కన్నయ్య, ఉత్తనే కూర్చున్నారా. పాలు మీ అమ్మకి ఇచ్చొచ్చినవారా కన్నయ్య? షాయి పెట్టమని చెప్పినావా అమ్మకు?
ఆ చెప్పిన నాని, చాయ్ పెట్టమని చెప్పిన.
కూసోర్రిరా కన్నయ్య, కూసోర్రి.
ఆహా నాని, మేము కూసోము, మేము ఆడుకుంటాము. నేను చింటూ ఆడుకుంటాము. నువ్వు కూసో నాని, కూసో.
సరే తీరా, నేను కూసుంటది, మీరు ఆడకపోర్రి మరి.
నాని నువ్వు కూసుంటావా? నువ్వు ఈయనే కూసో నాని. నాని నీకు కాళ్ళు గుంజుతున్నాయా నాని?
<laughs> కాళ్ళే గుంజుతున్నాయిరా కన్నయ్య, అందుకే కూసున్నా.
సరే నాని, నువ్వు కూసో. చింటూ మనము ఆడుకుందాం పారా.
అగో ఈ పోరగాళ్ళు ఎటో పోతుర్రు.
ఈడ కూసోమంటే ఆడుకుంటామని పోతుర్రు, ఆడుకొని తీయవ్వా, వాళ్ళు ఎటు పోతారు?
ఆడుకొని తీ అత్తమ్మ, ఇక ఈడున్న రెండు రోజులే ఆడుకుంటాడు. ఇక ఆడికి పోయినామంటే మళ్ళా పోరన్ని కట్టేసినట్టే నాయే.
ఆగో రెండు రోజులే అంటున్నావేందవ్వా, ఇక టైం దగ్గరకు వచ్చిందా? బళ్ళు స్టార్ట్ అయినాయా? పోతారా ఇక?
ఆ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అత్తమ్మ. ఈసారి పెద్ద స్కూల్ వేద్దాం అనుకుంటున్నాం. ఇక పోయి ఆ జాయిన్ చేయాలి కదా, పోతారా అంటున్నావేంది? నువ్వు రావా? అందరం కలిసి పోదాము.
ఆహా, బళ్ళు స్టార్ట్ అయినాయా? మనం వచ్చి అప్పుడే గన్ని రోజులు అవుతుందా అవ్వ? నాకు గన్ని రోజులు అయినట్టు అనిపిస్తూనే లేదు.
మనము ఈడికొచ్చి నెల రోజులు అవుతుంది అత్తమ్మ. ఇవాళ రేపుండి ఎల్లుండి పోదాం అత్తమ్మ. ఇక మీ కొడుకు కూడా ఫోన్ చేసిండు కదా, రర్రి ఎప్పుడు వస్తారు, ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి అంటుండు. ఇక రెండు రోజులుండి పోదాం తీ అత్తమ్మ.
మనం ఇడికొచ్చి నెల రోజులు అవుతుంది, ఇక ఒడియాలు పెట్టుకుందామంటే పనే తీరకపోయే మనకు, పెట్టకనే పోతిమి.
ఏ ఇప్పుడు ఎందుకు తీ అత్తమ్మ, ఇక ఇప్పుడు వానలే పడుతున్నాయి, పెట్టినా కానీ ఎండనే ఎండ ఏమొత్తియ్యి.
ఏదన్నా చేస్తామని చేయకపోతే మీరు పోయినాక కూడా మనసు అట్లనే ఉంటుందవ్వా. అయ్యో పిల్లలకి వేసియకపోతున్నని మనసంతా బాధ అనిపిస్తుంది. ఎట్నన్నా వేసి బుచ్చకన్ని ఒడియాలు ఇంత మామిడికాయ తొక్కు పెట్టానవ్వా.
సరే తీ అత్తమ్మ, చేస్తే వేద్దాం తీ. గడికోసారి మీరు పోయినాక మీరు పోయినాక అంటున్నావేంది అత్తమ్మ, నువ్వు రావా?
నేను వస్తుంది అవ్వా, మీరైతే వర్రి, నేను నెల రెండు నెలలు వంగి వస్తుంది. ఈ ఊరికి ఆడొచ్చినా యాస్ట్ వస్తుందవ్వా, నేను ఏం చేయాలి ఇంట్లో?
ఇంకా నయ్యము, నువ్వు గీడా మేం గాడా, ఎందుకు ఒక్కదాని వీడా ఏం చేస్తావు, అందరం కలిసే పోదాము. అరే కన్నయ్య దర్రి రా, చాయ్ కావచ్చు ఇంకిపోతుంది, తాగుదు దర్రి. అత్తమ్మ దా ఇంట్లోకి పోదాం దా.
ఈడికొచ్చి నెల రోజులు అవుతుంది. పోరగాళ్ళతోని నా కోడలతోని ఇల్లంతా గలగలగల అన్నట్టుంది. ఇక రెండు రోజులైతే పోతామంటుర్రు, నన్ను కూడా తోలుకపోతా అంటుంది నా కోడలు. ఆడ అదేమన్నా సంతమిల్ల కిరాయిల్లు, ఆ ఓనర్ అసలే మంచిది కాదు, మనుషులను చూస్తే ఓర్వనే ఓర్వది. అయినా ఆడ పోయి ఇంట్లోనే ఉండాలి. ఈ పల్లెటూళ్ళనైతే గా ఇంట్లోనో గీ ఇంట్లోకో పోయి జర ముచ్చట పెడితే పొద్దుపోతుంది. ఇప్పుడు నేనేం పోను, వాళ్ళనైతే తోలిస్తా, నేను రెండు నెలలైనాక వస్తా అని చెప్తా. నేను నా కొడుకు కోడలు మన్మంతోని కలిసి ఉండబట్టి చాలా రోజులు అవుతుంది. ఇక వీళ్ళు పోతామంటే మనసంతా బాధ అనిపిస్తుంది. ఇల్లు అడిగిపోతే నేను ఇంట్లో ఒక్కదాన్ని ఎట్లుంటానో ఏమో. బుడ్డ పోరడు కాళ్ళల్లో చేతులల్లో మెదిగినట్టుండు. అటు పోయి వచ్చి నాని ఏం చేస్తున్నావు, ఇటు పోయి వచ్చి నాని బిక్కి తిను అంటుండే. ఇక వీడు పోతే నేను ఎట్లుంటానో ఏమో, మనసంతా బాధ అనిపిస్తుంది. అట్లని ఎంట పోదామంటే అది సంతిల్లు కాదాయే, కిరాయిల్లాయే, అన్నీ కొనుక్కొచ్చుకొని తినుడేనాయే. అప్పుడు మా కాలములనే నయముండే, వ్యవసాయము కూలీనాలు చేసుకొని ఎట్లనో పొద్దు గడిపినాము. ఇప్పుడు జరంత చదువుకుంటుర్రు, డ్యూటీలు డ్యూటీలు అని సంతూర్ని పెట్టి పొరుగుర్ల పోయి బతుకుతుర్రు.
నాని, నాని, ఏమైంది నాని? నువ్వు ఏడుస్తున్నావేంది? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నాని?
ఏం లేదురా కన్నయ్య, నేను ఏం ఏడుస్తలేంతి, ఇంట్లో కోదాంపా. చింటూ కన్నయ్య నడువురి, ఇంట్లో కోదాంపరి.
మా నానికి ఏమైంది? మా నాని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది మా నాని?